MRPS జిందాబాద్. సామాజిక పరివర్తకుడు శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. సామాజిక పరివర్తకుడు శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. MRPS జిందాబాద్. MRPS జిందాబాద్.
పోరాటానికి గాను ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మేమందరం కూడా ఆహ్వానిస్తున్నాము. ఎంతో ఇప్పుడు మా మాదిగ జాతికి న్యాయం చేసిందని చెప్పి అందరం కూడా చాలా సంతోషంగా సంబరాలు చేసుకుంటున్నాము. దీనికి 30 సంవత్సరాలు నాయకత్వంలో మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాటాన్ని మేమందరం కూడా వెనుకుండి నడిపించి ఆయనను ఎంతో ముందుకు చేయించి మేము పోరాటం కోసం అహర్నిశలు కృషి చేసినట్టు మందకృష్ణ అన్న గారికి కూడా మేము కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము. చేసినటువంటి దీన్ని సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇటువంటి పోరాటాలు ఇంకేమైనా ఉంటే కానీ అందరం కలిసికట్టుగా చేసి అందరం కూడా ఇది చేస్తామని చెప్పి వేడుకుంటున్నాము.
సాలూర మండల్ సాలూర క్యాంపు గ్రామానికి చెందిన MRPS కార్యకర్తలము. నేటికి MRPS స్థాపించబడి 30 సంవత్సరాలు దాటిపోయిన సందర్భంలో ఈ యొక్క MRPS అనేది ABCD వర్గీకరణ కోసము మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో జూలై 7న మొదలైనటువంటి ఉద్యమం అనేక పర్యాంతరాలు రూపాంతరం చెంది 30 సంవత్సరాలు అధిగమించి అనేక న్యాయ పోరాటాలు చేస్తూ మలిదశకు చేరుకున్నటువంటి సందర్భంలో మరి ఆనాటు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు గారు 2000 సంవత్సరంలో వర్గీకరణను ఇంప్లిమెంటేషన్ చేస్తే ఒక ఐదుగురు కలిగినటువంటి ధర్మాసనం, ఐదుగురు న్యాయమూర్తులు కలిగిన ధర్మాసనము రాష్ట్రాలు చేస్తే చెల్లవని చెప్పేసి ఒక తీర్పు వెలువడినటువంటి సందర్భంలో అది సుప్రీంకోర్టుకు వెళ్ళింది. ఆ 2004లో వర్గీకరణ రద్దయిన విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత మళ్ళీ దశ ఉద్యమం మళ్ళీ మొదలై మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు మరి అసెంబ్లీలో ముఖ్యమంత్రి కాగానే అసెంబ్లీలో తీర్మానం చేసి అసెంబ్లీలో అమెండ్మెంట్ చేసి పంపించారు వర్గీకరణ కోసం. ఆ తర్వాత మరి అనివార్య కారణాల వల్ల మరి అది మా కొంత కాలయాపన జరిగిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత మరి తెలంగాణ విడిపోయిన తర్వాత మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి చట్టాలు మరి అటువంటి మరి కేసీఆర్ కూడా మరి తెలంగాణ రాగానే ఇంప్లిమెంటేషన్ చేస్తా అని చెప్పేసి చేయకుండా దాన్ని క్యాబినెట్ను పార్లమెంటుకు పంపిస్తాను, తీర్మానం చేసి పంపిస్తానని చెప్పి పంపలేదు. అది కూడా కాలయాపన జరుగుతూ జరుగుతూ వచ్చిన నేటి రోజున ఏడుగురు న్యాయమూర్తుల బృందంతో మరి మాకు ఈ యొక్క వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ జరగడము చాలా సంతోషం, యావత్ జాతి సంతోషిస్తూ ఉన్నది. ఈ యొక్క నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి బీజేపీని మాకు అండదండలుగా మాకు నిలబడి మరి పార్లమెంట్లో అమెండ్మెంట్ చేసి మరి ఈ యొక్క వర్గీకరణను చట్టబద్ధ తేవాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఇటువంటి సందర్భంలో ఆ యొక్క సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన వెను వెంటనే మరి అసెంబ్లీలో మరి మా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు వర్గీకరణకు కట్టుబడి ఉన్నాము, ఎమ్మటే అసెంబ్లీ తీర్మానం చేసి పంపుతామని చెప్పేసి మాకు మాట ఇచ్చినారు. కాబట్టి ఈ యొక్క వర్గీకరణ అనేది ఒక ఎవరికో తక్కువ చేసో ఎవరికో ఎక్కువ చేసో కాదు, ఇది అందరికీ సమన్యాయము సమఫలాలు అందాలనే ఉద్దేశంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగము, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితోటి ఈ యొక్క అన్నదమ్ముల వాళ్ళే కలిసిమెలిసి ఉండాలని మరి ఈ యొక్క పోరాటము అన్ని రకాలుగా మరి రూపాంతరాలు చెంది మరి ఈ యొక్క వర్గీకరణ అనేది నిజంగా అవసరమా లేదా అని మరి మేధావులు చర్చించి మరి దీని మీద ఉషా మెహ్రా కమిషన్ అని, జస్టిస్ రామచంద్రన్ కమిషన్ అని, జస్టిస్ పున్నయ్య కమిషన్ అని అన్ని రకాల కమిషన్లు వేసి కమిషన్ల రిపోర్ట్లు తీసుకొని నిజంగానే ఇందులో ఉన్నటువంటి ఎస్సీలలో కొన్ని వర్గాలకు కొంత అన్యాయం జరుగుతుంది, కొంత ఏవైతే లబ్ధి పొందాలో లబ్ధి పొందిన వాళ్ళు పొందుతున్నారు, అందని వారికి అందట్లేదని చెప్పేసి మరి మేధావులు మరి అందరూ దీని మీద కొంత సమాలోచనలు చేసి మరి యొక్క ఉద్యమానికి మాకు స్ఫూర్తినిచ్చి ఉద్యమంకు ముందు వరుసలో నిలబడి మాకు ఈ ఒక 30 సంవత్సరాల MRPS ఉద్యమం బతికి సజీవంగా ఉంది అని అంటే మాకు అన్ని వర్గాల ప్రజల మేధావులు అందరూ మద్దతు కూడగట్టుకున్నాం కాబట్టిగానే ఇవాళ ఒక తెలంగాణలో ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో ప్రకాశం జిల్లాలో మొదలైనటువంటి MRPS ఉద్యమం అంతరంతరగా తరతరాలుగా మరి తెలంగాణ మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తర్వాత మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ అన్ని రాష్ట్రాల్లో ఇవాళ దేశంలోనే గర్వించే పరిస్థితుల్లో ఎందుకు అంటే MRPS అంటే సామాజిక కోణం ఉన్న ఒక ఉద్యమం అని చెప్పేసి అందరు గుర్తించి దీనికి కిషన్ రెడ్డితో సహా మరి రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ ప్రతి ఒక్క పార్టీలకు అతీతంగా అందరూ మాకు సపోర్ట్ చేశారు. ఇది న్యాయమైన పోరాటం కాబట్టి ప్రతి ఒక్కరిని మేము ఈరోజు గుర్తు చేసుకోక తప్పదు. దీన్ని ప్రతి అసెంబ్లీలో దీన్ని తీర్మానం జరిగి దీన్ని పార్లమెంటుకు పంపించింది. దీన్ని చొరవ తీసుకొని మాటలతో కాకుండా చొరవ తీసుకొని మాకు అందరూ అండగా నిలిచి పెద్దన్న పాత్ర పోషిస్తారని చెప్పేసి ఎస్సీలలో ఉండే 59 ఉపకులాలకు ఇది న్యాయం జరగాల్సిన సందర్భం కాబట్టి అందరు మాకు అన్ని రకాలుగా మాకు సహాయ సహకారం అందించినటువంటి పెద్దలకు, మేధావులకు మరి.